కొత్త మొహం కనిపించేసరికి.
కొత్త మొహం అంటే వాళ్ళ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారు.
ఇది మరీ బాగుంది. వాళ్ళు ఏదో చేశారు, నేను చూశాను అన్నానా? వీధిలో కొత్త మొహం కనిపించింది అన్నాను.
సరే నువ్వు ఇక మారో గానీ నాకు చిన్న పని ఉంది, శారీ మార్చుకుని బయటికి వెళ్ళాలి.
హ్మ్. నీకు విషయం తెలుసా? ఇది కూడా రీల్స్ చేస్తుంది ఈ మధ్య, తెగ ఫేమస్ అయిపోవడానికి. గొప్ప ఇదనుకో.
అవునక్కో.
సరే అయితే
శారీ చాలా బాగుందక్క.
నిజమే. ఎంతవరకు వెళ్తున్నావక్క?
నాకు చిన్న షూట్ ఉంది, మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాను. సరే అయితే నేను వెళ్తాను, బాయ్.
బాయ్.
షూట్కి వెళ్తుందంట.
సూట్కి వెళ్తుందో ఎక్కడికి వెళ్తుందో.
ఎవరికి తెలుసు?
అక్క మధ్యాహ్నం వరకు బిజీ అన్నమాట.
ఏంటక్క ఇలా వస్తా?
మొబైల్ మర్చిపోయి వచ్చాను. ఏం మాట్లాడుకుంటున్నారు మీరు?
అంటే అది.
అది.